బీజేపీ తెలంగాణ శాసనసభాపక్ష నేత ఎన్నిక ఎందుకు ఆలస్యమవుతోంది? అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఇన్ని రోజులైనా ఉన్న సభ్యులు కొద్దిమందే అయినా లేటుకు రీజనేంటి? ఆ విషయమై పార్టీలో జరుగుతున్న చర్చేంటి? నేతలు ఏమంటున్నారు? ఎల్పీ లీడర్ విషయమై అసలు బీజేపీలో జరుగుతున్న చర్చేంటి?
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలిచింది బీజేపీ. ఎమ్మెల్యేల్లో ఇద్దరు మినహా మిగతా 6 ఫస్ట్ టైం అసెంబ్లీలోకి అడుగుపెట్టిన వారే. ఈ పరిస్థితుల్లో ఇంతవరకు శాసనసభాపక్ష నేతను ఎన్నుకోలేదన్న చర్చ ఇటు రాజకీయ వర్గాలతో పాటు అటు పార్టీలో కూడా విస్తృతంగా జరుగుతోంది. ఎమ్మెల్యేలు సైతం ఈ విషయంలో ఉత్కంఠగానే ఎదురు చూస్తున్నారట. గత అసెంబ్లీలో శాసనసభాపక్ష నేతగా కొనసాగారు రాజాసింగ్. మతపరమైన కామెంట్స్ వివాదంతో ఆయన్ని సస్పెండ్ చేశాక కొత్త వారిని మాత్రం పెట్టలేదు. ఎలక్షన్ టైంలో ఆయన మీదున్న సస్పెన్షన్ను ఎత్తేసి టికెట్ ఇవ్వడం, తిరిగి గెలవడం చకచకా జరిగిపోయాయి. దీంతో ఇప్పుడు మరోసారి అవకాశం దక్కుతుందా లేక వేరే ఎవరినైనా ఎంపిక చేస్తారా అన్న చర్చ సైతం జరుగుతోంది పార్టీలో. ఇటీవల 5 రాష్ట్రాలకి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలోకి వచ్చింది. అక్కడ ఎల్పీ లీడర్స్ ఎన్నిక రోజుల వ్యవధిలోనే తేలిపోయింది. కానీ కేవలం 8 మంది ఎమ్మెల్యేలున్న చోట ఆలస్యం ఎందుకవుతోందో అన్న ప్రశ్నకు నేరుగా సమాధానం చెప్పలేకపోతున్నాయి పార్టీ వర్గాలు. ఆలస్యం అయ్యే కొద్దీ రకరకాల అనుమానాలు కూడా పెరుగుతున్నాయట పార్టీ వర్గాల్లో. ఇటీవల పార్టీ అగ్రనేత అమిత్ షా రాష్ట్రానికొచ్చారు. అప్పుడు ఆయన ఎమ్మెల్యేలతో ప్రత్యేకంగా భేటీ అవుతారని, శాసనసభాపక్ష నేతను ఎన్నుకుంటారని చెప్పారు. కానీ చివరికి భేటీ జరగలేదు. ఎల్పీ నేత ఎన్నిక లేదు. మంచు వల్ల ఫ్లైట్ ల్యాండింగ్ ఇబ్బంది అవుతుందని త్వరగా వెళ్లిపోయారంటూ టెక్నికల్ రీజన్స్ చెప్పారు నాడు. ఎంత టైం లేకుంటే మాత్రం ఉన్నది 8 మంది, అందులో 6 ఫ్రెషర్స్. ఒకరిని నాయకుడిగా ఎన్నుకోవడానికి నెల రోజుల సమయమా అని పార్టీ నాయకులే నోరెళ్లబెడుతున్న పరిస్థితి. దీన్ని ఆసరా చేసుకునే మరో ప్రచారం సైతం బయలుదేరింది. ఇప్పటికిప్పుడు అర్జెంటేమీ లేదు కనుక లోక్సభ ఎన్నికల తర్వాతే ఉంటుందన్నది దాని సారాంశం. అయితే మరీ అంత ల్యాగ్ ఉండదని, ఆలోపే ప్రక్రియను పూర్తి చేస్తారని అంటున్నారు ముఖ్య నాయకులు. త్వరలోనే శాసనసభాపక్ష నేత ఎన్నిక కోసం కేంద్ర పార్టీ పరిశీలకుడు వస్తారని, ఆయన ఎమ్మెల్యేల అభిప్రాయాలు తీసుకుని ప్రక్రియను పూర్తి చేస్తారని అంటున్నారు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి. శాసనసభాపక్ష నేతగా రేసులో రాజాసింగ్తో పాటు నిర్మల్ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి పేరు కూడా వినిపిస్తోంది. రేసులో ఉన్నది ఇద్దరే గనక పెద్దగా ఈక్వేషన్స్, క్యాలిక్యులేషన్స్ ను దృష్టిలో పెట్టుకోవడం లాంటివేవీ ఉండబోవంటున్నాయి పార్టీ వర్గాలు.